ప్రకాశం జిల్లా ఒంగోలు ఇండియన్ మెడికల్ హాల్లో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా చీమకుర్తి జవహర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ రఘురాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్త్రీలు రొమ్ము క్యాన్సర్పై అవగాహన కలిగి ఉండాలన్నారు. సంవత్సరానికి దాదాపు లక్షలకు పైగా స్త్రీలు రొమ్ము క్యాన్సర్కు గురవుతున్నారని, రొమ్ము క్యాన్సర్ విషయంలో స్త్రీలు తగు జాగ్రత్తలు పాటించి క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవాలని సూచించారు.
హైదరాబాద్ నుంచి సీనియర్ డాక్టర్ డాక్టర్ రఘురామ్ గారు, అలాగే వైజయంతి మాలా గారు, అలాగే సీనియర్ డాక్టర్ డాక్టర్ అనురాధ ముడుముడి గారు, అలాగే ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ సుమా గారు అండ్ డాక్టర్ అభిలాష్ గారు, గుంటూరు నుంచి ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ కార్తిక్ గారు మెడికల్ ఎడ్యుకేషన్ని గురించి ఒంగోలు డాక్టర్ల ఎడ్యుకేషన్ నిమిత్తం ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది.
వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంలో మరి ఇవాళ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ జబ్బులు ఏంటంటే క్యాన్సర్లోనే ఉంది. ఎందుకంటే క్యాన్సర్ అంటే excess irritation will lead to cancer అంటారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఆహార పదార్థాలు కానీ, రోడ్డు మీద పళ్ళు, రోడ్డు మీద తినటం, అట్లానే ప్రతి చోట ఈ గుట్కాలు కానీ, మరి ప్యాకెట్లు చూస్తూ ఉంటే రోడ్డు మీద ఈ గుట్కా ప్యాకెట్లు, ఈవెన్ టీవీలో కూడా అడ్వర్టైజ్మెంట్లు, అదేదో అమితాబ్ బచ్చన్లు వాళ్ళు వీళ్ళు చెప్ప ఈ ప్యాకెట్లు తినండి చాలా ఆనందంగా ఉంటుందని చెబుతూ ఉన్నారంటే రాబోయే రోజుల్లో క్యాన్సర్ ఇంకా విజృంభించే అవకాశం ఉంది. అందువల్ల మనందరినీ కోరేది ఏంటి అంటే క్యాన్సర్ మీద అవగాహన కల్పించుకోండి. మొదటి స్టేజీలో కనుక మీరు కనుక గుర్తించగలిగితే దీనివల్ల మీ లైఫ్ స్పాన్ బాగా ప్రొలాంగ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద వీధి వీధికి కూడా క్యాన్సర్ అవగాహన సరస్సులు కల్పించాలి. రాబోయే రోజుల్లో ఏ మనిషి కూడా క్యాన్సర్ 3-4 స్టేజ్లకు వెళ్లకుండా తొలి దశలోనే అమెరికాలో ఎట్లయితే నెలకు ఒకసారి ప్యాప్ స్మీర్ తీయటము, అట్లానే క్యాన్సర్ ఉందా అని పరీక్షలు చేయటం జరుగుతుందో, మన దేశంలో కూడా ముఖ్యంగా మన స్టేట్లో ఇప్పుడు ఆరోగ్యశ్రీ వచ్చింది కాబట్టి దీని ద్వారా ప్రతి చోట క్యాన్సర్ శిబిరాలు నిర్వహించి తొలి దశలోనే వాళ్ళని గుర్తిస్తే బాగుంటుందని ఈ క్యాన్సర్ డే సందర్భంలో ఇట్లాంటి అవగాహన సదస్సులు మా ఐఎంఏ ద్వారా కానీ డాక్టర్స్ కూడా ఎక్కువ కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.